మంచం మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాం మీరా సూదిబాబు గారు ఏంటి వారం తప్పు వచ్చారు తప్పు జరుగుతుంటే తప్పు ఆపటానికి వచ్చాం ఈ సుఖవతుల నిలయానికి మహారాజా పోషకులు మీరు పెట్టుకునే మల్లెపూలలో దారం మాది మీరు పడుకునే మంచంలో కోడు మాది మిమ్మల్ని దాటే మమ్మల్ని దాటి పెళ్లి చేసుకుని పోదాం అనుకుంటున్నారా మా పంచల అంచునేవాలి ఏ సూరి బాబు ఏంటి చెప్పు ఎప్పుడైనా అద్దోలా కాకుండా ఒంగోని చూసుకున్నావా ఏంటి మొహమాగలా మొలత్తాడు మేము చూడకుండా చేసే రకం పిల్లడు పొడుగులేని ఈ తెల్లోడి మాట పట్టుకుని మీరు పోయి సంసారం చేసుకుంటే మేము సంకనాకి పోవాలా మేము ఒప్పుకో అసలు సమస్య ఏమిటో నాకిప్పుడు అర్థమైంది మీ ఆనందం కోసం బిడ్డనెత్తుకోవల్సిన వయస్సులో వాళ్ళు మిమ్మల్ని యాక్ట్ చేసుకున్న పాపానికి

ఆల్ రైట్స్ బిలాంగ్స్ టు హిమ్ శీలం అంటే ఆడిదానికే కాదు ప్రతి మగాడికి వెరీ ఇంపార్టెంట్ ఈడియట్స్ ఏ మగాడైతే తన బెల్లాన్ని చీమలకు దోమలకు వేయకుండా ఉంటాడో అప్పుడు ఈ ప్రపంచంలో మానవంగాలు ఉండవు వ్యభిచారాలు ఉండవు విడాకులు ఉండవు అప్పుడు ఈ స్త్రీలంతా మహా పతివ్రతలుగా ఉంటారు ఈ పురుషులంతా మహా ఋషులవుతారు మహాపురుషులు మీరు మా నవరంధ్రాల్ని తెరిపించారు మేమే మేమే వాళ్ళకి జీవితాలను ఇస్తాం భారతదేశ స్త్రీ పవిత్రతను ప్రపంచానికి తెలియచేద్దామని వచ్చాను ఇక్కడ మీ అందరినీ చూసిన తర్వాత మీ గొప్పతనాన్ని ప్రపంచానికి వివరించడానికి వెళ్ళిపోతున్నాను నమ్మకస్తుడు మాకు చేసినట్టే మా వంశానికి సేవ చేస్తూ హాయిగా బ్రతుకుండి మిమ్మల్ని ఉండమనిలేను మీరు లేకుండా బ్రతకలేను పట్టుకో మన వంశంలో ప్రతి మగాడు ఆశయం కోసం పని చేయాలి శీలం విషయంలో ఆడది తప్పు చేసిన మగాడు తప్పు చేసిన చెయ్యడి కాపాడే శీల రక్షకుడు అవ్వాలి వారిని తప్ప పరాయి స్త్రీని కన్నెత్తి చూడకూడదు నా వారసుడు వీడు శీలాన్ని రక్షించాలి రక్షింపజేయాలి

ఎక్కడ విన్నారం అధికార పార్టీ వెదనిదనే నాకే రోడ్ల పైకి నవారంట ఉత్సవం పడుతుంది సాత్ర కాలంలో సిటీకి నిద్ర లేకుండా చేశాడు ప్రజలు గవర్నమెంట్ ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారు వాడు తగిన ఈ రంబాటిల్ని నా నోట్లో పెట్టి ఎళ్ళి ఈ కేసు పోలీస్ డిపార్ట్మెంట్ కి ఛాలెంజింగ్ గా మారింది ఏందయ్యా ఇదే ఏందిదే చెప్పు పార్టీ సీఎం రమ్ము కంపెనీకి పబ్లిసిటీ కాకపోతే కొట్టేసినోడు ఎవడన్నా రమ్ము బాటిల్లు పెటేసిపోతాడా చెప్పండయ్యా తినమ్మ బడవా మందేందో ముందడికేలేనే ముసలి సీఎం మనం నాకు దమ్మలవాటు లేదు దీన్ని రమ్మనే అలవాటు లేదు ఒక్క ఈ రమ్మలవాటు ఉంది దీన్ని కూడా తాకుండా చేస్తున్నారయ్యా ప్రతిపక్షం వాళ్ళు వాళ్ళు ఏదో పద్ధతి అయినట్టు ఆ దొంగలమ్మిడి కొడుకు మా కంపెనీ రమ్మునే వదిలేసి వెళ్ళాలా నా దుంప తెంచడానికి కాకపోతే

కోటి నాది ఆ కోటి నాదే నాది కాదంటే కోస్తా ఒరే కోటి మొత్తం మీదేరా ముందు ఆ రమ్ముని చూపిస్తా ఏరి మందు కడుపు మండ రమ్మంటే మందు కాదురా మనిషి మనిషా ఒరే ఈ రాష్ట్రంలో ఆ రమ్మును పట్టుకునే మగాడి ఎవ్వడ్రా నమ్మకస్తుడు బుక్క పెట్టేర్చావు స్వచ్ఛ భారత్ కంటే పవిత్రమైన మన ఊర్లో శుభకార్యమైన సృష్టికారమైన మీ చేతుల మీదగానే జరగాలి కదా కాలీఫ్లవర్ బాబు ఊరంతా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు రండి కజం దూరం కజం దూరం ఉండండి మా మిల్కి మీకోసమే ఎదురు చూస్తుంది బాబు నీలాంటి బిడ్డ నా కడుపును పుట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేశా వీలు పడలే కనీసం నా మిల్కీకైనా నీలాంటి పోలికలతో బిడ్డ కలగాలని దీవించండి ఇంకా ఆలస్యం దున్న గారెక్కడా ఈ దున్నకి గేదెకి పెళ్లి ఈ ఊళ్ళో పుట్టిన జంతువుకైనా మనిషికైనా ఒక్కడే భర్త ఒక్కటే భార్య ఇదే ఇదే ఈ కాలీఫ్లవర్ రూల్ దీన్ని ఎవ్వడు ధిక్కరించినా నేను కొడితే బోన్స్ వెతుక్కోడానికి టెలిస్కోపులు కూడా సరిపోవు ఇడు పెట్టిన సామాజిక దూరంతో జీవితాలు సంకనాకి పోతున్నాయి ఆడళ్ళు తాకుండా గజం దూరం ఉండాలంటూ గజంపతి చేతిలో పెట్టి కనీసం కోకలు పట్టుకున్న అదృష్టం కూడా రాకుండా చేస్తున్నాడు ఇది అమ్మ జీవితం ఈ కాలిఫోర్ వాడికి ములక్కలు తినిపించాలి రా ఈ బతుకు చాడా